హాయ్ అండి, welcome to our channel. ఈరోజు జడ్డువా చేపల ఇగురు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ చేపల ఇగురు అనేది రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: అర కేజీ జడ్డువా చేప ముక్కలు, 5 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసినవి, 5 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసినవి, 2 రెమ్మల కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం, ఫిష్ మసాలా 1 స్పూన్, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ గసగసాలు, 20 వెల్లుల్లి రెబ్బలు, చిన్న చెక్క ముక్క, 2 లవంగాలు, చిన్న అల్లం ముక్క, ఆయిల్ 4 టేబుల్ స్పూన్లు. ముందుగా చేపల్ని బాగా శుభ్రంగా కడుక్కొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి. ఇప్పుడు అందులో పసుపు, కారం, ఉప్పు వేసి 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని ఒక అరగంట సేపు మ్యారినేట్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, చెక్క అన్నీ వేసి పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. ఇప్పుడు అందులో కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో ముందుగా తయారు చేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయిన తర్వాత అందులో కొద్దిగా కారం వేసుకోండి. ఇప్పుడు కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఫిష్ పీసెస్ని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఫిష్ పీసెస్ వేసిన తర్వాత గరిటె ఎక్కువ యూస్ చేయకూడదండి. అలా గరిటెతో తిప్పితే చెదిరిపోతాయండి. ఇప్పుడు ఆ బౌల్ని కడిగిన వాటర్ కూడా అందులో వేసేసి కూరకు కావాల్సినంత వాటర్ వేసి అడ్జస్ట్ చేసుకోండి. ఎప్పుడు కూడా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఉడుకుతున్నప్పుడు అందులో కొద్దిగా ఫిష్ మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఫిష్ అంతా ఉడికి మనకి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని కర్రీ బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని వేడి వేడి అన్నంతో కానీ లేదా రోటీతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే జడ్డువా ఇగురు రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.